హాయ్ అండి, అందరికీ నమస్తే. DSC ఎగ్జామ్స్ ఎవరైతే ఇప్పుడు రాస్తున్నారో, సోషల్ పరంగా కాకపోయినా అన్ని సబ్జెక్టులు కూడా, సో ఒకటి సోషల్ ఒకటే కాదు, అన్ని సబ్జెక్టులు కూడా అందరికీ కూడా ఇది సంబంధించిందే విషయం. అంటే ఈరోజు నేను అంటే పదహారు తారీఖున ఫస్ట్ సెషన్లో అంటే మార్నింగ్ సెషన్లో నేను సోషల్ స్కూల్ అసిస్టెంట్ ఎగ్జామ్ రాశాను. సో ప్యాటర్న్ ఎలా వచ్చింది, అసలు మార్క్స్ ఏంటిది, బిట్స్ ఎలా వచ్చాయి, క్వశ్చన్స్ ఏ విధంగా అడుగుతున్నాడు, ఎంత అనాలిసిస్ చేసి అడుగుతున్నాడు, తర్వాత ఇది ఎంత దాన్ని ఏమంటారు కాంప్లికేటెడ్గా అడుగుతున్నాడు అనమాట. చాలా కాంప్లికేటెడ్గా అడుగుతున్నాడు. అసలు ఏ విధంగా అడుగుతున్నాడు అంటే మళ్ళీ మనం బిట్టి చదివి ఇది ఏ లెసన్ది అని తెలుసుకోవడానికి కూడా టైం ఉండదు అనమాట. ఆ విధంగా బిట్లు అడుగుతున్నాడు. దానికి తగ్గ కూడా ఆన్సర్లు కూడా మనకి వచ్చిన ఆప్షన్స్ కూడా ఆ విధంగా ఉంటున్నాయి. చాలా క్లిష్టతరంగా ఉంది. ఒకటికి పదిసార్లు చదివితే కానీ అది తెలిసే పరిస్థితి కాదు. అక్కడ చాలా వరకు analis చేసుకో చేసుకోవాలి. కొన్ని కొన్ని మెథడాలజీలో ఉన్నటువంటి పదాలు కూడా మారిపోతున్నాయి. అక్కడ మారిపోయి వాడు తెలుగుని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసి కూడా అడుగుతున్నాడు. అందుకు మనం చదువుకునేటప్పుడే తెలుగుతో పాటు దాని తాలూకది ఇంగ్లీష్లో ఏముందో ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ ఉంటుంది కదా, అది కూడా మనం చదవాలి. చదవకపోతే మాత్రం అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు అర్థం కాదు. వాడు తె ఇంగ్లీష్లో ఏ విధంగా తీస్తున్నాడు, తెలుగులో కూడా అదే విధంగా ఇచ్చేస్తున్నాడు. అలా ఇచ్చేసి దాన్ని ఏంటంటే మనం మ్యాచింగ్ చేయమంటున్నాడు. ఎంత కాంప్లికేటెడ్గా ఉంటుందో తెలుసా, అది టైం వేస్ట్. దానికి వచ్చి ఏంటంటే ఇంగ్లీష్ కానీ టర్మినాలజీ తెలియకపోతే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో నా యొక్క పర్సనల్ మీకు పర్సనల్గా నేను ఎక్స్పీరియన్స్తో మీకు చెప్తున్నాను, ఎవరైనా ఎగ్జామ్స్ రాస్తే మాత్రం చాలా క్లియర్ కట్గా మాత్రం అర్థం చేసుకొని మీ యొక్క మీరు ఏదైతే బిట్ అటెంప్ట్ చేయాలనుకుంటున్నారో అది మాత్రం చాలా క్లియర్ కట్గా చదవాలి. చదవండి, analis చేయండి. బిట్ని మాత్రం analis చేసుకుని మాత్రం మీరు బిట్ని పెట్టాలి. ఇచ్చిన క్వశ్చన్స్ కూడా ఏ విధంగా, బిట్లు కూడా ఏ విధంగా ఉంటున్నాయంటే ఎక్కువగా నిర్వచనాలు కూడా ఇస్తున్నాడు. దాదాపుగా ఈరోజు దాదాపుగా ఒక ఎనిమిది నుంచి పది నిర్వచనాలు ఇచ్చాడు. అది కూడా ఎలాగంటే డైరెక్ట్గా నిర్వచనం ఇచ్చేసి డైరెక్ట్గా అడగట్లేదు. ఒక ఐదు నిర్వచనాలు ఇస్తున్నాడు, ఐదు నాలుగు నిర్వచనాలు ఇస్తున్నాడు. పక్కనేమో అది ఎవరు ఎవరు చెప్పారు అనేది ఇచ్చేస్తున్నాడు, మ్యాచింగ్ చేయమంటున్నాడు. లేదా అన్ని నిర్వచనాలు అన్ని ఇచ్చేసి ఇందులో ఏది కరెక్ట్ అని అడుగుతున్నాడు, లేదా ఏది కరెక్ట్ కాదు అని అడుగుతున్నాడు. చూడండి ఎలా ఎలా ఉందో బిట్ ఇప్పుడు. తర్వాత ఇంకా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే మెథడాలజీ. మెథడాలజీలో మాత్రం అసలు ఇప్పుడు కూడా నేను దాదాపుగా లాస్ట్ టైం టూ థౌజండ్ ఎయిటీన్లో DSC రాశాను కదా, రాశాను. అప్పుడు అంత క్లిష్టతరంగా అనిపించలేదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు చూసుకుంటే మాత్రం మెథడాలజీ అన్నీ కవర్ చేస్తున్నాడు, అన్నీ కవర్ చేస్తున్నాడు, అన్నీ ఇస్తున్నాడు. కాకపోతే ఏంటంటే ఇచ్చేది డైరెక్ట్ బిట్, డైరెక్ట్ బిట్ అనేది మాత్రం మీరు ఆలోచించవద్దు. ఎందుకంటే అన్నీ కూడా మీకు ఏంటిది మ్యాచింగ్ మ్యాచింగ్ ఇచ్చేస్తున్నాడు అన్నీ కూడా. ఇది ఒకటి. రెండోది ఏంటంటే సరికానిది సరైనది, ఇవి ఎక్కువైపోతున్నాయి. తర్వాత ఇచ్చేస్తున్నాడు వన్ కరెక్టా, టూ కరెక్టా, వన్ టూ త్రీ కరెక్టా, లేదా అది ఏబీసీ కరెక్టా, ఏబిసిడి కరెక్టా, ఏబీ కరెక్టా, ఏబిసిడి కరెక్టా, ఈ విధంగా ఇస్తున్నాడు. అది చాలా కాంప్లికేటెడ్గా ఉంది, అది ఒకటి చూసుకోండి. మెథడాలజీ మ్యాక్సిమం మెథడాలజీ అన్ని అన్ని లెసన్స్ కూడా ట్రై చే టచ్ చేశాడు. మ్యాక్సిమంగా ఈ రోజు ఇచ్చిన బిట్లలో మనం మెథడాలజీ చూసుకుంటే ఇక్కడ మనకి ఉద్దేశాలు విలువలు ఉన్నాయి కదా. ఉద్దేశాలు విలువలు అంటే ఇందులో మనకి చూసుకుంటే బ్లూమ్స్ వర్గీకరణ వర్గీకరణ బ్లూమ్స్ వర్గీకరణ, మళ్ళీ సవరించిన బ్లూమ్స్ వర్గీకరణ, జ్ఞానాత్మక రంగం, భావవేశ రంగం, దైవ దవేది, తర్వాత మనకి ఆర్హెచ్ దవే, తర్వాత ఇంకెవరు సిప్సన్, ఇంకొక ఆయన ఉన్నారు కదా, వీళ్ళందరి గురించి కూడా ఎవరు హ్యారో హ్యారో గురించి అందరి గురించి కూడా కంప్లీట్గా ఒకే దగ్గర అడిగాడు అనమాట వీళ్ళందరినీ కూడా. అది ఒకటి చూసుకోవాలి మీరు. ఎక్కువగా ఏంటంటే మనకి విద్యా లక్ష్యాలు కూడా బాగా అడుగుతున్నాడు, చూసుకోవాలి అది కూడా మీరు. నెక్స్ట్ ఇంకోటి అంటే మనకి లక్ష్యాలు స్పష్టీకరణలు ఉంటాయి కదా, అవి మాత్రం పక్కగా అడుగుతున్నాడు. అవి కొన్ని డైరెక్ట్ బిట్లు అడిగాడు, కొన్ని మాత్రం దీంట్లో దాంట్లో కలిపి అడిగాడు. అది ఒకటి మీరు చూసుకోవాలి బాగాన. తర్వాత విద్యా లక్ష్యాలు మాత్రం పక్కగా ఒకసారి స్పష్టీకరణలు విద్యా లక్ష్యాలు కూడా అది చూసుకోండి, అందులో కూడా బిట్లు బాగానే వస్తున్నాయి. రెండోది చూసుకుంటే మనకి A P S C F two thousand eleven, తర్వాత ఆర్టీఈ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఏం చేస్తున్నాడంటే ఒకే దగ్గర అడుగుతున్నాడు అండి, వేరే వేరేగా అడగకుండా అన్నీ కూడా ఒకే దగ్గర చేసి అడుగుతున్నాడు. అది కూడా ఒకసారి మీరు చూసుకోవాలి. ఇంకా ఇంకా చూసుకోవాలంటే ఇందులో అభ్యసన అనుభవాలు ఇవి ఉన్నాయి కదండి. తర్వాత ఎడ్గర్ సింక్ గురించి ఏం అడగలేదు ఈరోజు. తర్వాత కొన్ని అబ్రివేషన్స్ ఒకే ఒకటే రెండో అబ్రివేషన్స్ అడిగాడు, అది ఒకటి కూడా చూసుకోవాలి మీరు. తర్వాత ఇంకా ఇందులో విషయాలు చూసుకుంటే పఠన నైపుణ్యాల గురించి ఇచ్చాడు. పఠన నైపుణ్యాల గురించి ఒక బిట్ మాత్రం ఒకటి రెండు బిట్లు ఇచ్చాడు పఠన నైపుణ్యాల గురించి, అది కూడా మీరు ఒకటి చూసుకోవాలి. ఇంకొకటి రెండు చూసుకుంటే సాంఘిక సాంఘిక శాస్త్రం గురించి, స్వభావం గురించి సంబంధించింది సాంఘిక శాస్త్రం గురించి ఒకటి అడిగాడు, అది కూడా మీరు చూసుకోవాలి. రెండోది బిట్టు చూసుకుంటే ఇంకా మనకి ఎక్కువగా మాత్రం ఫోకస్ దేని మీద పెట్టాడు, నిర్వచనం మీద ఫోకస్ పెట్టాడు. ఇంకా తర్వాత ఏంటంటే ఈ మనకి కొన్ని మెథడ్స్ ఉన్నాయి కదా, ఉపన్యాస పద్ధతి అని, చారిత్రక పద్ధతి అని, కృత్యాధార పద్ధతి అని, ఇవన్నీ ఉన్నాయి కదా, వీటి మీద కూడా ఒక ఫోకస్ పెట్టాడు, ఒక బిట్టు మాత్రం వచ్చింది. ఆ తర్వాత విషయ వ్యవస్థాపన పద్ధతులు ఉన్నాయి కదండి, సాంఘిక శాస్త్రం సంబంధించినవి కూర్పులు అంటాం కదా, వాటి మీద కూడా అడిగాడు. సమాఖ్య విధానం ఏంటి అవి కూడా వాటి మీద కూడా కొన్ని అడిగాడు, అవి ఒకటి చూసుకోండి ఒకసారి. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ గురించి అడిగాడు, అది డైరెక్ట్ బిట్ అడగలేదు, ఒక విషయం చెప్పాడు, అది దేనికి సంబంధించింది, ఎవరు ఏర్పాటు చేశారని చెప్పి, ఎప్పుడు ఏర్పాటు చేశారని వచ్చింది. ఆ తర్వాత విద్యా ప్రణాళిక గురించి, కరికులం గురించి కూడా అడిగాడు, అవి కూడా చూసుకోండి ఒకసారి మీరు. కరికులంలో సోపానాలు, ఏ సోపానం దేనికి సంబంధించింది అడగట్లేదు, కానీ ఆ విధంగా అడిగినట్టు అడుగుతున్నాడు, కానీ సోపానం గురించి డైరెక్ట్గా అడగట్లేదు. ఏపీఎస్ఎఫ్ టూ థౌజండ్ లెవెన్ గురించి ఇవన్నీ కూడా ఒకే దగ్గర అడుగుతున్నాడు, అది ఒకటి చూసుకోండి మీరు.
రేపు రేపొద్దున్న ఎవరైతే రేపు రాయవలసిన మార్నింగ్ సెషన్ వాళ్ళు, ఈవినింగ్ సెషన్ వారు కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా బిట్లు ఒకసారి ఒకసారి ఆ టైం ఉంది కనుక ఈరోజు కొంచెం ఒకసారి మీరు తిప్పండి. ఏంటి ఒకసారి మళ్ళీ ఒకసారి అలా తిరగండి, తిప్పి మీరు ఒకసారి రివిజన్ చేయండి, మీకు ఒక ఐడియా వస్తుంది. అందుగురించి నేను ఇప్పుడు ఈ వీడియో చేయటం. యాక్చువల్ అయితే నేను ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత కొంచెం మైండ్ నుంచి బయటపడలేకపోయాను ఎలా ఇచ్చాడు పేపర్ అనేది. ఎవరైతే లాంగ్ టర్మ్ ఎవరైతే కోచింగ్లో ఉన్నారో వాళ్ళకి మాత్రం బాగానే ఉంటుంది, కానీ షార్ట్ టర్మ్ కోచింగ్ తీసుకున్న వాళ్ళు అలాంటి వారికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అది ఒకసారి చూసుకోండి. తర్వాత కవుల గురించి ఇచ్చాడు, ఇది ఎవరో ఏంటి ఏది ఎవరు ఏది రాశారనేది ఇచ్చాడు, అవి ఒకటి చూసుకోవాలి మీరు. ఓకే, ఇందులో మెథడాలజీ చూసుకుంటే కంటెంట్ పరంగా చూసుకుంటే మనకి దాదాపుగా ఫార్టీ పర్సెంట్ మాత్రం ఫార్టీ నుంచి థర్టీ పర్సెంట్ కంపల్సరీ ఇంటర్మీడియట్ నుంచి ఇస్తున్నాడు. మిగతా సిక్స్టీ పర్సెంట్ మాత్రం మన టెక్స్ట్ బుక్ అంటే టెన్త్ క్లాస్ లెవెల్లో టెక్స్ట్ బుక్లో ఇస్తున్నాడు. అది ఒకటి మాత్రం బాగా చూసుకోండి. తర్వాత ఇంకో